సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. పరబ్రహ్మము ఊహాతీతము. ఒకటి పది రెండు వేల మూడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. పరబ్రహ్మము ఊహాతీతము, అనిమేజనబుల్. ఈ పరబ్రహ్మమును గుర్తించే స్వరూప లక్షణాన్ని ఇన్హెరెంట్ క్యారెక్టరిస్టిక్ వేదము ఇలా చెప్పుచున్నది. దేని నుండి ఈ సమస్త భూతములు పుట్టి దేని చేత నిలచి దేని యందు లయము చెందుచున్నవో అదే పరబ్రహ్మము. అది ఏకైక స్వరూపము, అద్వితీయము. సర్వదేవతలు దత్తబ్రహ్మము యొక్క వేషములు మాత్రమే. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అని శృతి. అనగా బ్రహ్మము ఒక్కటే, దానికంటే రెండవది లేదు. ఆ పరబ్రహ్మము ఏకాకిగా ఉండి ఆనందమును పొందుటకు రెండవ రూపమును ఇచ్చగించెను. ఏకాకీ నరమతే సద్వితీయం ఐచ్ఛత్ అని శృతి. కనుక ఆ పరబ్రహ్మము తన ఆనందము కొరకు రెండవ వస్తువును క్రియేషన్ ఆర్ యూనివర్స్ సంకల్పించెను. పరమాత్మ సంకల్పసిద్ధుడు కనుక సంకల్పించగనే అది రూపమును ధరించును. అదియే సృష్టికి బ్రహ్మ, స్థితికి విష్ణువు, లయమునకు శివుడు. ఇవి వేషములే కాని రూపములు కూడా కాదు. అట్లే పరమాత్మ యొక్క ఒక్కొక్క గుణము ఒక్కొక్క దేవతగా అవతరించెను. ఈ విధముగా ముప్పై మూడు కోట్ల దేవతలు అవతరించిరి. కనుక పరబ్రహ్మము ఒక్కటేననియు రెండవది లేదనియు దేవతలందరూ పరబ్రహ్మము యొక్క వేషములేననియు తేలినది. అందుకే ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అని శృతి చెప్పుచున్నది.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.